ప్రశాంతంగా ఉండే తణుకు నియోజకవర్గంలో స్కామ్లు, ఫ్యాక్షనిజంతో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ప్రశాంతత చెడగొడుతున్నారని ఆరోపించారు Tanuku MLA Arimilli Radhakrishna. TDR bond scam సూత్రధారి మాజీ మంత్రి కారుమూరి అన్నారు. తనకు మున్సిపాలిటీలో 700 కోట్ల అవినీతి చేశారని, ఏసీబీ, సిఐడి విచారణలో అవినీతి నిరూపణ అయితే అరెస్టు తప్పదని ఎమ్మెల్యే Radha Krishna తెలిపారు. కక్షపూరిత రాజకీయాలు టీడీపీ చేయదని, టీడీపీ క్యాడర్ను నరుకుతామంటూ బయటకు లాగి కొడతామంటున్న కారుమూరి నోటిని అదుపులో పెట్టుకోవాలని వార్నింగ్ ఇచ్చారు ఎమ్మెల్యే Radha Krishna. హాట్ టాపిక్ గా మారిన తణుకు రాజకీయంపై ఎమ్మెల్యే Radha Krishna తో మా inews ప్రతినిధి భార్గవ్ face to face.
టీడీఆర్ bond scam గురించి అయితే ఈ స్కామ్ను బయటపెట్టినటువంటి తణుకు శాసనసభ్యులు Arimilli Radha Krishna ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చకు తెరలేపింది. దీని ద్వారా అసలు గోదావరి జిల్లాల్లో ఫ్యాక్షన్ రాజకీయాలు ఉండే విధంగా కూడా డైలాగ్స్ బయటకు వస్తున్నాయి. అసలు ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? దీని అంతటికి మూలం తణుకే అని కూడా తెలుస్తుంది.
అంటే ఇక్కడ తణుకు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణానికి మారుపేరు. ఇక్కడ వాతావరణాన్ని, రాజకీయ వాతావరణాన్ని కలుషితం చేసినటువంటి వ్యక్తి మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. తణుకులో ఆయన పోటీ చేయటం ప్రారంభించినప్పటి నుంచే ఇక్కడ అనేక విధాలుగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ, రౌడీయిజాలు చేస్తూ, ఈరోజు ఆయన ఆహాభావాలతో, ఆయన తిట్లతో ప్రజలందరినీ కూడా ఏదో విధంగా బాధలు పెట్టే విధంగా ఆయన చూశారు. ముఖ్యంగా 2019 నుంచి 24 వరకు ఆయన చేసినటువంటి పరిపాలన, ఆయన అందించినటువంటి ఈ నియోజకవర్గంలో అనేక మందిని భయపెట్టి, బూతులు తిట్టి, ఎవరు ఏమీ ప్రశ్నించకుండా, ఎవరు ఏమీ అడగకుండా, కనీసం అవకాశం కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేకుండా ఒక నిర్బంధమైనటువంటి పరిపాలనను అందించి ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా అనేక విధాలుగా బాధలు పెట్టినటువంటి పరిస్థితి ఇక్కడ చూసాం. దాని ఫలితం ఆయన ఘోర ఓటమి, ఘోరమైనటువంటి ఓటమి. ఆయన అధికారంలో ఉండగా ఇక్కడ అనేక విధాలుగా అవినీతి కార్యక్రమాలు చేసి టీడీఆర్ బాండ్లకు సంబంధించి ముఖ్యంగా ఆ స్కామ్కి ముఖ్య కారకుడు కారుమూరి నాగేశ్వరరావు. టీడీఆర్ బాండ్లు ఇవ్వటం అనేది ఎక్కడా కూడా తప్పు కాదు, కానీ ఆ ఇచ్చిన విధానం టీడీఆర్ బాండ్లకి సంబంధించి ముఖ్యంగా ఆ రోజు 1:2 ఇవ్వాల్సిన చోట 4 రెట్లు అధికంగా ఇచ్చి, దాంతోపాటుగా రాంగ్ డోర్ నెంబర్లు వేసి వీళ్ళు బాండ్లు ఇష్యూ చేసి, దాంతోపాటుగా నిన్న కొని ఈరోజు అమ్మేయటం, లేకపోతే అగ్రిమెంట్ల మీద బాండ్లు ఇష్యూ చేయటం, ఇటువంటి అవకతవకలన్నీ జరిగినాయి. ఆ రోజు ప్రజాప్రతినిధిగా ఆయన బాధ్యత వహించాలి అక్కడ జరిగినటువంటి అవకతవకలు. మేము అదే చెబుతూ ఉన్నాం. ఆ విధంగా దాదాపు 700 కోట్ల రూపాయలు అఫీషియల్గా బాండ్లను ఇష్యూ చేశారు ఈ నియోజకవర్గంలో. సో ఇది అనేక మంది ఈరోజు అటువంటి బాండ్లు కొనుక్కున్న వాళ్ళు, అక్కడ ఆ రోజు బాండ్లు ఇష్యూ చేసినటువంటి అధికారులు అందరూ కూడా బలైపోయారు. కానీ అసలు సూత్రధారులు మాత్రం ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతూ మరలా భయభ్రాంతులకు గురి చేస్తూ మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే మేము నరికేస్తాం, లేకపోతే ఇంట్లో నుంచి లాగి కొట్టేస్తాం అని చెప్పేసి వీళ్ళ స్టేట్మెంట్లు ఇస్తుంటే ఇంకా భయభ్రాంతులకు గురి చేస్తుంటే దీన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలనేది మనందరం కూడా ఆలోచన చేయాలి ఈరోజు. కానీ ఆయన ఏదైతే ఈరోజు అధికార మతంతో ఆ రోజు చేశాడు, ఈరోజు అధికారం పోయినా కనీసం దాన్ని సమీక్షించుకుని మంచి మార్గంలో నడవాలని ఆలోచన లేకుండా ఇంకా అదే ధోరణితో ఉన్న ఒక ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టింది పేరు. వారు ఫ్యాక్షన్ ఆలోచనలు విధ్వంసం చేశారు రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు. మరలా అటువంటి ఆలోచనలతో ఏదో విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి, లేకపోతే వాళ్ళ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నుంచి పెంచే విధంగా, లేకపోతే వాళ్ళ శ్రేణుల్ని ఇంకా రెచ్చగొట్టే విధంగా ఇటువంటి పిలుపులను ఇవ్వటం ఒక బాధ్యత రాహిత్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఈరోజు చాలా మాటలు నేను మాట్లాడకుండా ఎడిటింగ్ చేశారనేది కూడా ఆయన తీవ్రంగా మీపైనే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. వాస్తవం ఏం జరిగింది అసలు తణుకులో?
ఆయన మాట్లాడిన మాటల్ని మేము ఎడిటింగ్లు చేయక్కర్లే, అది మీడియాలో, సోషల్ మీడియాలో ప్రతి వాళ్ళు ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకుంటున్నారు. ఈరోజు టీవీలు వాళ్ళు తీసుకున్నారు, సోషల్ మీడియా వాళ్ళు తీసుకున్నారు. ఆయన మాట్లాడిన మాటలు ఆయన లైవ్లో మాట్లాడుతున్నాడు, ఎక్కడో ఇంట్లో కూర్చొని మాట్లాడట్లేదు కదా. మేము ఏదో ఎడిటింగ్లు చేసి లేకపోతే మేము ఇంటర్వ్యూలు చేసి ఆయన చేస్తున్నామా ఎడిటింగ్లు చేసి? ఆయన నోటికి ఎడిటింగ్ చేసుకోవాలి ముందు. ఆయన నోటికి ఎడిటింగ్ లేకుండా ఏది పడితే అది మాట్లాడితే దాన్ని ఆయన ఇస్తున్నాడు, ఆ కంటెంట్ని ప్రజలకు ఇస్తున్నాడు, ఈ రాష్ట్ర ప్రజలకు ఇస్తున్నాడు. గతంలో మనం చూసాం, ఈ నియోజకవర్గంలో అనేక మందిని ఇబ్బందులు పెట్టాడు. ఆ రోజు అధికార మదంతో అమరావతి రైతులు ఇక్కడ పాదయాత్ర చేయడానికి వస్తే ఆ రోజు అడ్డుకొని వారందరినీ తరిమివేసే పరిస్థితి చేశాడు. ఆ రోజు మహిళలందరూ కూడా భయపడి వారందరూ పరుగులు పెట్టినటువంటి పరిస్థితి చూసాం. ఎంతో భయానకమైనటువంటి వాతావరణం సృష్టించి ఇక్కడ అమరావతి రైతులు పాదయాత్ర రాష్ట్రం అంతా జరిగితే ఇక్కడికి వచ్చిన తర్వాతే అడ్డుకోవటం ప్రారంభించింది తణుకు నుంచే ప్రారంభమైంది. అటువంటి భయానకమైనటువంటి వాతావరణం సృష్టించిన వ్యక్తి కారుమూరి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఈ నియోజకవర్గంలోకి 2 సార్లు వచ్చారు. ప్రతిపక్ష నాయకుడిగా 2019లో నవంబర్లో మా జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో సమీక్షకి రావడం జరిగింది. ఆ రోజు ఇక్కడ తణుకుపట్నంలో కనీసం ఇక్కడ ఏదైతే ప్రధాన రహదారిగా ఉందో రాష్ట్రపతి రోడ్లోంచి వెహికల్స్ వెళ్ళనివ్వకుండా అడ్డుకొని ఊరు బయట నుంచి తణుకు టౌన్ బయట హైవే ఏదైతే ఉందో హైవే నుంచి మేము అక్కడ ఉన్నటువంటి కళ్యాణ మండపం మీటింగ్ ఏదైతే ఉందో దాని నుంచి తీసుకువెళ్ళి అక్కడి నుంచే మళ్ళీ పంపించేయటం జరిగింది. కనీసం మేము ఊర్లో నుంచి రావడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు 2023 ఏప్రిల్లో రైతు పోరుబాట పాదయాత్ర చేస్తే ఆ రోజు అక్కడ జరిగినటువంటి రచ్చబండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ కొడుకును పంపించి అక్కడ అలరి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో పాదయాత్ర జరుగుతున్నటువంటి ఆ మార్గం అంతా కూడా వైఎస్ఆర్సీపీ ఫ్లెక్సీలతో, ఈయన ఫ్లెక్సీలతో నింపేసి చంద్రబాబు నాయుడు గారి మీద నిరసనలు తెలియజేసే విధంగా ఆ రోజు ఇక్కడ ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించినటువంటి వ్యక్తి కారుమూరి. ఈరోజు అన్నీ కూడా ఏదో చెబుతూ ఇటువంటివన్నీ కూడా చేశాడు, ఇటువంటి భయానకమైనటువంటి వాతావరణం సృష్టించాడు. ఆ విధంగా ప్రజలు ఎవరు కూడా మర్చిపోలే. రైతుల్ని ఎర్రిపప్పని తిట్టి మళ్ళీ దానికి డెఫినేషన్ ఇచ్చాడు. అలాగే ఇక్కడ గ్రామాల్లో సభలు జరిగినప్పుడు కానీ ఎవరిని కూడా మాట్లాడనివ్వకుండా అడ్డుకోవడం జరిగింది. ఈ విధంగా ఆయన మాట్లాడిన మాటలనే ఈరోజు ప్రజలందరూ కూడా ఈ సోషల్ మీడియాలో అనేక మంది తీసుకెళ్లారు. దాన్ని మేమేదో కొత్తగా ఎడిటింగ్ చేయక్కల, ఆయన చేసినటువంటి కామెంట్స్, ఆయన చేసినటువంటి, ఆయన కనీసం ఆయన నోటికి ఎడిటింగ్ లేకుండా మాట్లాడిన మాటలు మాత్రమే ఈరోజు ప్రజల్లోకి వెళ్ళింది తప్పితే ఇక్కడ ఎవరూ కూడా దాని మీద కుట్రలు చేసో లేకపోతే ఆయన మార్ఫింగ్లు చేసో చేయలేదు కదా. సో ఆ విధంగా ఆయన చేసినటువంటి తప్పుల్ని ఈరోజు ప్రజలందరూ కూడా నిలదీస్తున్నారు. ఇప్పటికీ కూడా కనీసం ఒకటి ఆశ్చర్యమైనటువంటి సంఘటన ఏంటంటే, ఆయన నరుకుతాము, ఇంట్లోంచి లాక్కొడతామని కామెంట్లు చేసి ఈరోజు ప్రజలందరూ కూడా విస్తుపోయి ప్రపంచమంతా కూడా అందరూ కూడా ఖండిస్తే ఆయన అంటాడు నాకు 100 కోట్లు పబ్లిసిటీ వచ్చిందంటాడు. ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన అనేది మనందరం కూడా చూడాలి. ఈరోజు 100 కోట్లు పబ్లిసిటీ వచ్చిందంటే నువ్వేం చేసినా నీకు పబ్లిసిటీయే కావాలా? అటువంటి మాటలు మాట్లాడి అటువంటి చేష్టలు చేసి ఏం మెసేజ్ ఇస్తున్నారు ఈ రాష్ట్రానికి అనేది ప్రజలు కూడా ఆలోచించాలి.
అంటే ఎంత జరుగుతుంది, దాదాపు 700 కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగమైనటువంటి పరిస్థితి టీడీఆర్ బాండ్లో ఉందంటున్నారు. మరి మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది 8 నెలల క్రితం మీరు అసెంబ్లీలో కూడా ప్రశ్నించారు మున్సిపల్ శాఖ మంత్రిని. మరి ఎటువంటి రియాక్షన్ ఉంది మీ ప్రభుత్వం నుంచి?
ఈరోజు దాని మీద ప్రభుత్వం నుంచి టీడీఆర్ బాండ్ల మీద ఇప్పటికే ఏసీబీ కానీ సిఐడి కానీ ఎంక్వైరీ జరుగుతుంది. దాన్ని కూడా త్వరలోనే దాని రిపోర్ట్స్ కూడా దానికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాని అవుట్కమ్ కూడా వస్తుందని నేను ఆశిస్తున్నాను. దాన్ని మంత్రి నారాయణ గారు కూడా గతంలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఒక టైం బౌండ్గా కూడా తీసుకుని దాన్ని ప్రజల ముందుంచుతామని తెలియజేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో టీడీఆర్ బాండ్ల స్కామ్కి ఇక్కడి నుంచి నాంది పలకడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక పట్టణాల్లో జరిగింది. సో ఇవన్నీ కూడా సిఐడి కానీ అలాగే ఏసీబీ కానీ ఎంక్వైరీస్ జరుగుతున్నాయి. తప్పనిసరిగా దాని మీద ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనే నమ్మకం నాకు ఉంది.
అంటే దీంట్లో ఒక ప్రచారం కూడా జరుగుతుంది, నెక్స్ట్ టార్గెట్ కారుమూరి, ఆయనే జైలుకి వెళ్తారనేటువంటి ప్రచారం జరుగుతుంది. దానికి తోడు నిన్న మీరు చేసినటువంటి వ్యాఖ్యల్లో మిమ్మల్ని రోడ్లపై తిరగనివ్వము అనేది కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎలా అర్థం చేసుకోవచ్చు? దానికి సంకేతంగా అనుకోవాలా?
చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా కక్షపూరిత రాజకీయాలకి వ్యతిరేకం. ఎవరినో కక్ష పెట్టుకొని జైల్లోకి పంపించే వ్యవహారాలు చేయదు. ఈరోజు వ్యవస్థలని ఏ విధంగా వారు దుర్వినియోగం చేసి ఈరోజు తప్పుదోవ పట్టించి వాళ్ళ ఏదైనా తప్పులు చేస్తే తప్పనిసరిగా చట్టం ద్వారా తన పని తాను చేసుకుంటూ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అంతేగాని కేవలం టార్గెటెడ్గా మాత్రం ఎవరి మీద కూడా తీసుకోదు. అది చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈరోజు మనం చూసాం, 9 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చిన తర్వాత. గతంలో అనేక మంది ప్రభుత్వం మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, లోకేష్ గారి మీద కానీ, పవన్ కళ్యాణ్ గారి మీద కానీ చేసినటువంటి వ్యాఖ్యలు మనందరికీ కూడా తెలుసు. అటువంటి వారి మీద ఎవరి మీద కూడా ఇప్పటివరకు కక్షపూరిత రాజకీయాలు చేయలేదు. భవిష్యత్తులో అన్నీ కూడా వాళ్ళు చేసినటువంటి విధానాల్లో ఏదైనా తప్పులు ఉంటే, అవకతవకలు ఉంటే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం.
అది చూస్తున్నాం కదా, ఈరోజు తణుకు అసెంబ్లీ వేదికగా, మున్సిపాలిటీ వేదికగా జరిగినటువంటి ఈ టీడీఆర్ బాండ్ స్కామ్కి సంబంధించి ప్రభుత్వం పూర్తి విచారణ చేస్తుంది. ఇందులో తప్పు చేశారని తెలిస్తే ఎవరినైనా సరే చట్ట ప్రకారం శిక్షించక తప్పదు అనేది. మరోవైపు మాజీ మంత్రి కారుమూరి చేసినటువంటి వ్యాఖ్యల వెనుక తాము ఎవరు కూడా ఎడిటింగ్ చేయలేదు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు హాస్యాస్పదంగా మారాయంటూ కూడా తణుకు శాసనసభ్యులు Arimilli Radha Krishna స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Tanuku నుంచి.